హలో అందరికీ, ఇవాళ మనం mixed vegetable curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసుకొని, జీలకర్ర చిటపట్లాడాక ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత బీన్స్ వేసుకొని కలుపుకోవాలి. బీన్స్ ఒక ఫైవ్ మినిట్స్ నూనెలో వేయించుకోవాలి. బీన్స్ వేగాక క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కాలీఫ్లవర్ వేసుకోవాలి. ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు కూరగాయ ముక్కలన్నిటినీ మగ్గించుకోవాలి. పది నిమిషాలు మగ్గాక టమాటా వేసుకొని కలుపుకోవాలి. టమాటాను కూడా మగ్గించుకోవాలి. టమాటా మగ్గాక కారపొడి వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. కారం తినని వాళ్ళైతే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కారం వేసుకున్నాక కూర తొందరగా అడుగంటుతుంది కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి కూర. అంతే, mixed vegetable curry ready అయిపోయింది. హాట్ హాట్గా రైస్లోకి, చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు.